ప్రజల పాట, ప్రజల పాట, ప్రజల ఆట, ప్రజల దరువుగా నిలిచిన గద్దరన్న గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ధన్యవాదాలు. దాదాపు గద్దరన్న జన్మదినాన్ని మేము డిసెంబర్ 6వ తారీఖు నాడు జరుపుకునేది. ఎందుకు 6వ తారీఖు అంటే గద్దరన్న మీద కాల్పు జరిగిన దినం అది. నేను ఈరోజే పుట్టినవాణ్ణి, చనిపోయి పుట్టినవాణ్ణని చెప్పుకున్న గద్దరన్న, అట్లాంటి గద్దరన్నను ఇంత త్వరగా మన మధ్యన లేకుండా పోతారనుకోలేదు. కానీ ఆయన పాట, ఆయన మాట, ఆయన ఆట, ఆయన ప్రయాణం మొత్తం మన మధ్యన ఉన్నదని తెలియజేస్తూ, నిండు ఆమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి.
నిండు ఆమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి.
నిండు ఆమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి.
నిండు ఆమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదో ఓ లచ్చ గుమ్మడి.
చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, బావిలో పడయ్య పోతే ఓ లచ్చ గుమ్మడి.
బట్టలల్ల చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, బావిలో పడయ్య పోతే ఓ లచ్చ గుమ్మడి.
గంగమ్మ చెయ్యి చాచి ఓ లచ్చ గుమ్మడి, చెల్లిదాలో వివ్వమంది ఓ లచ్చ గుమ్మడి.
గంగమ్మ చెల్లి ఓ లచ్చ గుమ్మడి, చెల్లిందా ఉంది ఓ లచ్చ గుమ్మడి.
బట్టలల్లో ఊది పోసినట్టు నేను ఓ లచ్చ గుమ్మడి, ఊది పోసినట్టు నేను ఓ లచ్చ గుమ్మడి, కొంత మీద కొంత కప్పే ఓ లచ్చ గుమ్మడి.
ఊగిలాడకుండా నేను ఓ లచ్చ గుమ్మడి, కొంత మీద కొంత కప్పే ఓ లచ్చ గుమ్మడి.
రంగాము గుండా ఓ లచ్చ గుమ్మడి, చిన్నంగా చూసినాదో ఓ లచ్చ గుమ్మడి.
సిన్ని రంగాలనున్న ఓ లచ్చ గుమ్మడి, చిన్నంగా చూసేదిట ఓ లచ్చ గుమ్మడి.
అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాడో ఓ లచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాడో ఓ లచ్చ గుమ్మడి.
పున్నమి దినము నాడు ఓ లచ్చ గుమ్మడి, పుట్టకాడ బండ ఓ లచ్చ గుమ్మాడి,
నాగన్న పడగ విప్పి ఓ లచ్చ గుమ్మాడి, కొడుకు వచ్చిందమ్మో ఓ లచ్చ గుమ్మాడి. నాగన్న పడగ విప్పి ఓ లచ్చ గుమ్మాడి, కొడుకు వచ్చిందమ్మో ఓ లచ్చ గుమ్మాడి. అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టినాడో ఓ లచ్చ గుమ్మాడి. అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టినాడో ఓ లచ్చ గుమ్మాడి. ఆడపిల్ల పుట్టినాడో ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టినాడో ఓ లచ్చ గుమ్మాడి.
వరి గింజ నోట్ల వేసి ఓ లచ్చ గుమ్మాడి, వరి గింజ నోట్ల వేసి ఓ లచ్చ గుమ్మాడి, గొంతు విప్పి సంపబోతే ఓ లచ్చ గుమ్మాడి.
వరి గింజ నోట్లో వేసి ఓ లచ్చ గుమ్మాడి, గొంతు నులిమి సంపబోతే ఓ లచ్చ గుమ్మాడి.
రంజాముకుంటా ఓ లచ్చ గుమ్మాడి, చిన్నంగా కూసుకుంటూ ఓ లచ్చ గుమ్మాడి.
ఆహా పెదవులేమో అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మాడి, కిలుకు కిలుకు నవ్వే బిడ్డ ఓ లచ్చ గుమ్మాడి.
ఆడపిల్ల పుట్టినాడో ఓ లచ్చ గుమ్మాడి.
అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టినాడో ఓ లచ్చ గుమ్మాడి. అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టినాడో ఓ లచ్చ గుమ్మాడి. అమాసనాడు ఓ లచ్చ గుమ్మాడి, ఆడపిల్ల పుట్టినాడో ఓ లచ్చ గుమ్మాడి.
చిన్నగుంది నెయ్య బిడ్డ ఓ లచ్చ గుమ్మాడి, గొంతు విప్పి సంపబోను ఓ లచ్చ గుమ్మాడి.
చెత్తకుండి నెయ్య బిడ్డ ఓ లచ్చ గుమ్మాడి, గొంతు విసికి సంపబోను ఓ లచ్చ గుమ్మాడి.
చిన్నగుండి నెయ్య బిడ్డ ఓ లచ్చ గుమ్మాడి, గొంతు విప్పి సంపబోను ఓ లచ్చ గుమ్మాడి.
చెత్తకుండి నెయ్య బిడ్డ ఓ లచ్చ గుమ్మాడి, గొంతు నుండి సంపబోను ఓ లచ్చ గుమ్మాడి.
మక్కను చేస్తా ఓ లచ్చ గుమ్మాడి, తారక్కను చేస్తా ఓ లచ్చ గుమ్మాడి.
సమ్మక్కను చేస్తా ఓ లచ్చ గుమ్మాడి, సారక్కను చేస్తా ఓ లచ్చ గుమ్మాడి.
తారక్కను చేస్తా ఓ లచ్చ గుమ్మాడి,
సారక్కను చేస్తా ఓ లచ్చ గుమ్మాడి.
గద్దరన్నను చేస్తా ఓ లచ్చ గుమ్మాడి, గద్దరన్నను ఓ లచ్చ గుమ్మాడి, గద్దరన్నను చేస్తా ఓ లచ్చ గుమ్మాడి, గద్దరన్నను చేస్తా ఓ లచ్చ గుమ్మాడి. జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్ Thank you, thank you గోపాలన్న. అదేవిధంగా అన్నతో పాటు.